శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మంగళ గౌరీ కేదారేశ్వర స్వామి వారి ఆలయంలో నవరాత్రి ఉత్సవముల్లో భాగంగా ఈరోజు 3వ రోజు గాయత్రీదేవి స్వరూపంగా అమ్మవారు అర్చనలు అందుకుంటూ ఉన్నారు. గాయత్రీదేవిని వేదమాతగా కొలుస్తారు. ప్రతి ఒక్క ద్విజుడు కూడా త్రికాల సంధ్యావందనాదులు చేసినట్లయితే గాయత్రీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే బ్రాహ్మణులే కాక బ్రాహ్మణ ఇతరులు కూడా సంధ్యావందనం చేసేటువంటి సంప్రదాయం పూర్వం ఉండేది. వైశ్యులు చేసేవాళ్ళు, రాజులు చేసేవాళ్ళు, ఇలా అనేక మంది ఉత్సాహంతో ఆసక్తితోటి సంధ్యావందనాది క్రియల్ని చేసేవాళ్ళు. అసలు సంధ్యావందనం ఎందుకు చేయాలి అంటే, పూర్వకాలంలో అరుణుడు అనేటువంటి రాక్షసుడు అందరినీ పీడిస్తూ ఉంటే పరమేశ్వరుడు రక్షించాడట. ఇలా కాదు, అందరికీ ముప్పు వచ్చే విధంగా అందరినీ ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఈ సృష్టికి మూలాధారమైనటువంటి వారు పార్వతీ పరమేశ్వరులు. అట్లాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యం కానివ్వండి, ప్రతి ఒక్క పంచభూతాలు ప్రతి ఒక్కళ్ళ శ్రేయస్సు కోసం సూర్యచంద్రాదులు గమనం చేస్తూ ఉంటారు. అందులో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తిని పీడించినట్లయితే ఈ ప్రజలంతా కూడా ఇబ్బంది పడతారు, రాక్షసులు దేవతలు అందరూ కూడా ఇబ్బంది పడతారు అనేటువంటి ధ్యేయంతో అరుణుడు అనేటువంటి ఆ రాక్షసుడు సూర్యనారాయణమూర్తిని పట్టి పీడించడం మొదలుపెట్టాడట. మనం ఇప్పుడు కూడా ఆ సూర్యకిరణాలు చూసినట్లయితే చుట్టూత ఒక వలయంలాగా కనిపిస్తుంది. ఆ వలయం అంతా ఏమిటి అంటే, ఎవరైతే సంధ్యావందనం చేసి మంత్ర జపాన్ని వారి చుట్టూతా చెప్పి అక్కడ వదిలిపెడతారో తద్వారా ఆ సూర్యనారాయణమూర్తి రక్షించబడతాడు, జగత్తుకి వెలుగునిస్తాడు, అందరికీ ఆరోగ్యం ఇస్తాడు. అలా ఆ అరుణుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించిందట అమ్మవారు. అందువలన గాయత్రీ స్వరూపాన్ని పొంది అరుణుడు అనేటువంటి రాక్షసుల్ని సంహరించింది. వేదస్వరూపమే గాయత్రీ మాత, సకల సౌభాగ్యాలు ఇచ్చేటువంటి తల్లి.
ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించవలసినటువంటి మాత. ఆయుర్వర్చో యశోభివృద్ధ్యర్థం, ఆయుష్ కలగాలన్నా, వర్చస్సు పెరగాలన్నా, యశస్సు కీర్తి పెరగాలన్నా ఆ అమ్మని ఆరాధించాలి. నమాతు పరదైవతం, తల్లిని మించినటువంటి దైవం లేదట, గాయత్రీదేవిని మించినటువంటి మంత్రం లేదు. అందుకనే ఆమెని వేదమాత స్వరూపిణి అంటారు, వేదమాత గాయత్రి అంటారు. అటువంటి అమ్మవారు ఈ రోజున మంగళగౌరి అమ్మవారు గాయత్రి స్వరూపంగా ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారిని దర్శించండి. భక్తులంతా కూడా చక్కగా నమస్కారం చేసుకొని తరించండి. అదేవిధంగా భవిష్యత్తులో ఈ ఆలయంలో జరిగేటువంటి అనేకములైనటువంటి కార్యముల యందు భక్తులు సహకరించి ఆలయ అభివృద్ధికి మీరందరూ కూడా సహకరిస్తారు అని చెప్పేసి మనవి చేస్తూ, ఈనాడు అమ్మవారి అలంకారం గాయత్రి మాత, అట్లాగే ఆలయం పైన శిఖరము, ఇంకా ముఖమండపము సుమారుగా ఒక 70 లక్షల రూపాయల వరకు ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రండి. మీ ఇంటిని మీరు చక్కదిద్దుకోగలరు, మీ ఇంటిని మీరు అభివృద్ధి చేసుకోగలరు. కానీ ఆలయాలు అభివృద్ధి అవ్వాలి అంటే హిందువులంతా కూడా ఏకమవ్వండి, భక్తులందరూ ఏకమవ్వండి. చక్కగా మీకు తోచినటువంటిది, ఇందులో బలవంతమేమీ లేదు. మీరు ఏ విధంగానైనా సరే ఆలయాలను అభివృద్ధి చేసుకోవచ్చు. మనం ఎన్నో ట్యాక్సులు కడుతున్నాము ప్రభుత్వాలకి. ఆ కట్టేటువంటి ట్యాక్స్లో కొంత భాగాన్ని ఆలయాల కనుక మీరు మరల్చినట్లయితే మీ భవిష్యత్తు బాగుంటుంది. భవిష్యత్తు తరాల్లో ఉన్నటువంటి పిల్లలు కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారు. కాబట్టి ఆలయ అభివృద్ధి జరిగేటువంటి ప్రతి ఒక్క చోట కూడా మీ వంతు కృషిగా సహకరించండి. ముఖ్యంగా ఇక్కడ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాము. ఒక 70 లక్షల రూపాయల ధనం కావలసినటువంటి అవసరం ఉన్నది. మీరు ద్రవ్యం ఇవ్వవచ్చు, ఏం కావాలో మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఫోన్ నెంబరు 9848187242, అట్లాగే 9441584151. ఇది నా నెంబరు. అప్పయ్య శాస్త్రి అంటారు నా పేరు. ఆలయ అభివృద్ధికి ఎక్కడి నుంచి అయినా సరే ఈ రోజున మీరందరూ సహకరించగలరని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాం. గాయత్రి అమ్మవారిని దర్శించండి, చక్కగా సేవించి తరించవలసిందిగా మనవి. వీర గణపతి వాడు ఉపనయనమైనటువంటి వటుడు.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.